టీఎస్పీఎస్సీలో జరిగిన అవినీతిపై సీబీఐ విచారణ జరిపించాలని, ప్రస్తుత టీఎస్పీఎస్సీ సభ్యులను తొలగించిన తర్వాతే గ్రూప్ వన్ పరీక్షలు నిర్వహించాలని టీఎస్పీఎస్సీ కార్యాలయం ఎదుట శాంతియుతంగా నిరసన తెలియజేస్తున్న బీఎస్పీ నాయకులను అక్రమంగా అరెస్ట్ చేసి జైలుకు తరలించడం హేయమైన చర్య అని బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎర్రా కామేష్ అన్నారు. సోమవారం హైదరాబాద్లో అరెస్ట్ చేసిన బీఎస్పీ నాయకులను విడుదల చేయాలనే డిమాండ్తో పార్టీ శ్రేణులతో కలిసి కొత్తగూడెంలోని పోస్టాఫీస్ సెంటర్ అంబేద్కర్ విగ్రహం ఎదుట ప్లకార్డులతో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీఎస్పీఎస్సీలో పేపర్ లీకేజీ జరిగి ముప్పై ఐదు లక్షల మంది నిరుద్యోగుల జీవితాలతో ఆడుకుంటున్న టీఎస్పీఎస్సీ చైర్మన్ సభ్యులను తొలగించకుండా మళ్లీ వాళ్లతోనే పరీక్షలు నిర్వహించడం వల్ల నిరుద్యోగులు ఆవేదన చెందుతున్నారని అన్నారు.
చేయాలి బీఎస్పీ నాయకులను విడుదల చేయాలి. బీఎస్పీ నాయకులను ఖండించాలి. బీఎస్పీ నాయకుల అక్రమ అరెస్టులను ఖండించాలి. బీఎస్పీ అరెస్టులను రద్దు చేయాలి. టీఎస్పీఎస్సీ కమిటీని రద్దు చేయాలి. టీఎస్పీఎస్సీ కమిటీని రద్దు చేయాలి. టీఎస్పీఎస్సీ కమిటీని విడుదల చేయాలి. బీఎస్పీ నాయకులు విడుదల చేయాలి. హైదరాబాద్లో అరెస్టు చేసిన బీఎస్పీ నాయకులు విడుదల చేయాలి. ఇటీవల కాలంలో ఏదైతే టీఎస్పీఎస్సీలో జరిగిన అవకతవకల మీద నిన్నటి రోజున బహుజన్ సమాజ్ పార్టీ శ్రేణులు శాంతియుతంగా నిరసన తెలపడానికి పోతే పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించి వాళ్ళని అరెస్టు చేసి అరెస్టు చేసి ఈ రోజున వాళ్ళని కోర్టుకు కూడా తీసుకుపోవడం జరుగుతుంది. దాన్ని మేము బహుజన్ సమాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే అసలు ఈ టీఎస్పీఎస్సీలో పెద్ద ఎత్తున కుంభకోణం జరిగింది, కోట్ల రూపాయల చేతులు మారినాయని చెప్పి మొదటి నుండి కూడా బహుజన్ సమాజ్ పార్టీగా మేము చెప్తూనే ఉన్నాము. అసలు ఈ టీఎస్పీఎస్సీలో దొంగలు ఎవరు ఇప్పటి వరకు కూడా బయటికి పెట్టకుండా అసలు ఈ టీఎస్పీఎస్సీ ఘటన జరిగి ఇన్ని రోజులు అవుతున్నా కూడా ముఖ్యమంత్రి కేసీఆర్ ఇప్పటి వరకు ఒక్కసారి కూడా దానికోసం స్పందించకుండా స్పందించకుండా ఏదైతే ఈ టీఎస్పీఎస్సీలో జరిగిన అవకతవకల మీద ప్రశ్నించిన వారిని అరెస్ట్ చేసే చర్యలు ఏవైతే ఉన్నాయో అది ఇప్పటికైనా మానుకోవాలి. మేము మేము మొదటి నుండి ఒకటే చెప్తున్నాం, ఏదైతే ఈ టీఎస్పీఎస్సీ కమిటీ ఉందో దాన్ని పూర్తి స్థాయిలో రద్దు చేసి కొత్త వారిని నియామకం చేసినాకనే పరీక్ష నిర్వహించాలంటే ఈ ఇక్కడున్న ప్రభుత్వము ఆ విధమైన చర్యలు తీసుకోకుండా పాత వారితోటే మళ్ళీ దొంగకే తాళమిచ్చి పరీక్షలు పెడతా పెడదామని మొండిగా పోయే చర్య ఏదైతే ఉందో మేము దాన్ని బహుజన్ సమాజ్ పార్టీగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే పాత కమిటీ సభ్యులు ఉన్నారో వాళ్ళందరినీ రద్దు చేయాలి. ఏదైతే బీఎస్పీ నాయకులను అరెస్ట్ చేసిలో వాళ్ళందరినీ బేషరతుగా విడుదల చేయాలని చెప్పి మేము బహుజన్ సమాజ్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. లేని యెడల ఈ యొక్క ఉద్యమాన్ని పెద్ద ఎత్తున తీసుకువెళ్దామని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. కేసీఆర్ ఇప్పటికైనా మేల్కొనాలి. అసలు ఈ ముప్పై మూడు లక్షల ముప్పై ఐదు లక్షల మంది నిరుద్యోగుల యొక్క జీవితాలతో చెలగాటం ఆడుకునే ఈ యొక్క టీఎస్పీఎస్సీ ఏదుందో దాన్ని సిబిఐకి ఇవ్వాలంటే ఇప్పుడు సిబిఐ కూడా ఒక కేసును అప్పచెప్పకుండా సిట్ అని ఒక కమిటీ వేసి ఈ యొక్క తూతూ మంత్రంగా చర్యలు తీసుకునే విధంగా చేస్తున్నారు. ఇది సరైన విధానం కాదు. మీరు ఇంటికో ఉద్యోగం ఇస్తానన్నారు, ఇప్పటివరకు ఉద్యోగం ఇవ్వబోగా వచ్చిన నోటిఫికేషన్లో కూడా కోట్ల రూపాయల నిధులు చేసి ఈ గ్రూప్ వన్ ఎగ్జామ్ ఏదైతే ఉందో దాంట్లో కోట్ల రూపాయల నిధులు దాంట్లో కోట్ల రూపాయల నిధులు చేతులు మారి ఈ యొక్క అవకతవకలు జరిగినాయని చెప్పి తెలంగాణ యావత్ సమాజం అనుకుంటున్నా కూడా కేసీఆర్ ఇప్పటివరకు దానికోసం స్పందించట్లేదు. ఇకనైనా దానికోసం స్పందించాలి. పాత వారిని మొత్తం రద్దు చేసి కొత్త కొత్త కమిటీ, కొత్త చైర్మన్ నియామకం చేసినాకనే ఈ యొక్క పరీక్ష నిర్వహించాలని చెప్పి మేము బహుజన్ సమాజ్ పార్టీగా ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం.